అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ కార్తీక మాసంలో ఉపవాసం చేసినటువంటి మరుసటి దినాన స్వయం పాకం ఇచ్చేటువంటి ఆచారం మనకి అనాదిగా వస్తుంది. బ్రాహ్మ సమారాధన చేసిన తర్వాతనే మనం ఎంగిలి పడాలనేటువంటి సంప్రదాయం మనకి అనాదిగా వస్తుంది. అయితే కార్తీక మాసంలో సోమవారం చేసేటువంటి ఉపవాసానికి కానీ, అలాగే ఏకాదశికి చేసేటువంటి ఉపవాసానికి కానీ, అలాగే కార్తీక పౌర్ణమికి చేసేటువంటి ఉపవాసానికి కానీ, కార్తీక చతుర్దశికి చేసేటువంటి ఉపవాసానికి కానీ మరుసటి నాడు ఏ రకంగా బ్రాహ్మణ సమారాధన మనం చేసుకోవాలి అనే విధి విశేషాంశాలతో, అలాగే స్వయంపాక దానం ఇస్తునేటప్పుడు చదువుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మంత్రయుక్తంగా మనం ఈ వీడియోని రూపొందించడం జరిగింది. అయితే ఎప్పుడైనా కూడా మనం స్వయంపాక దానం ఇస్తున్నాం అంటే ఏదో ఇచ్చేసాం అనేటట్టుగా కాకుండా సశాస్త్రీయంగా ఏ రకంగా మనం చేయాలనే విధానాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. తప్పనిసరిగా స్వయంపాక దానం ఏకబ్రాహ్మణుడికి ఇచ్చేటప్పుడు రెండు ఆకులతో ఇవ్వాలి. రెండు విస్తరాకులను తీసుకొని, అలాగే ఇందులో కవర్లు ఏవి కాకుండా కేవలంగా విస్తరాకునే ముందుగా పెట్టి దానిపై దానికి బియ్యం యొక్క స్పర్శ తప్పనిసరిగా ఉండాలి. ఆకులో బియ్యాన్ని కంపల్సరిగా మనం వడ్డించి తీరాలి. కాబట్టి రెండు ఆకులను తీసుకొని వాటికి చిన్న నెయ్యి తడిని చేసి శుద్ధి చేసి దాని మీద కేజీ పావు బియ్యాన్ని వెయ్యాలి. కేజీ పావు అంటే మూడు పావుల కంటే మరి కొంచెం ఎక్కువ బియ్యం. నేనైతే నాలుగు పావులు వేస్తాను. ఇప్పుడు నాలుగు పావులు బియ్యాన్ని, అలాగే మూడు రకాల కూరగాయలు, అది కూడా దుంప జాతులకు సంబంధించినవి, అలాగే కాయగూరలకు సంబంధించినవి మాత్రమే ఇస్తూ ఉండాలి. టమాటాలు కానీ ఇలాగా కాలీఫ్లవర్స్ కానీ అలాంటివి కాకుండా మనకు మొదటిగా భారతదేశంలో పండేటువంటి కూరగాయలు మనం ఇవ్వాలి. మూడు జాతుల్ని కనీసంలో కనీసం మూడు జాతులనైనా ఇవ్వాలి. అందుకంటే ఎక్కువ ఇచ్చుకున్నా కూడా పర్వాలేదు. ఆ రకంగా కూరగాయల్ని, దుంప జాతుల్ని, అలాగే ఆకుకూరని ఏదైనా కూడా ఇవ్వాలి. అలాగే దాంతో పాటుగా సరుకులు సంభారాలు ఉంటాయి కదా, నిత్యావసరాలు అంటే మనకు ఒక రోజు పూట ఒక పూట వంట చేసుకోవటానికి కావాల్సినటువంటి ఆ ఉప్పుని, అలాగే కారం కొరకు ఎండుమిరపకాయలని, చింతపండుని, బెల్లము, పంచదార లేదా నూలుపప్పు, ఇలా వస్తు విశేషాలన్నింటినీ కూడా మనం ముందుగానే అమర్చుకోవాలి. అలాగే తగు మొత్తంలో వంట చేయడానికి సరిపడినంత నెయ్యిని కానీ నూనెని కానీ కూడా మనం దానం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ వస్తు విశేషాలన్నింటినీ కూడా మనం ఏ రకంగా ఆలయానికి తీసుకువెళ్ళటం కానీ, లేకపోతే బ్రాహ్మణుని ఆహ్వానించి కానీ ఏ రకంగా ఇస్తామనేది నిర్ణయించుకొని ఆ రకంగా ముందుగానే మనం అమర్చుకోవాలన్నమాట. అలాగే తప్పనిసరిగా రెండు రకాల పప్పులను పెట్టాలి, కందిపప్పును, పెసరపప్పును.
రెం అలాగే సరిపడినంత ఒక పూటకు ఒక మనిషికి ఎంత సరిపడుతుందో మనం వంట చేస్తునేటప్పుడు ఎంత మనం కొలత వేస్తామో ఆ కొలతలో ఇవ్వాలి. ఏదో ఇచ్చామనేసి చిన్న అక్షంతలు ఇచ్చేటట్టుగా కాకుండా వాటికి సరిపడా ఇవ్వాలన్నమాట. అలాగే మనం ఇచ్చే విధానం వల్ల కూడా మనకి పుణ్యం అనేది కలుగుతుంది. అన్నీ కలగలిపేసి కాగితాలు వాడేసి లేకపోతే కవర్లు వాడేసి అలా కాకుండా చూడటానికి ఇంపుగాను అలాగే వాళ్ళు పుచ్చుకునేందుకు కూడా వాళ్ళకు సంతృప్తిగా అయ్యేటట్టుగా మనం ఇవ్వాలి. సంతృప్తినే సగం పుణ్యం ఇస్తుంది కాబట్టి ఆ రకంగా మనం అమర్చుకోవాలి. ముఖ్యంగా నెయ్యిని మాత్రం మనం ఆజ్యదానం, లవణదానం అంటారు కాబట్టి వాటిని తప్పనిసరిగా ఇవ్వాలి. వాటితో పాటు కనీసంలో రెండు రకాల పళ్ళనైనా మనం వాడి తగు దక్షిణని అలాగే తాంబూలాన్ని కూడా మనం పెట్టి మనం వాయిన దానం ఇవ్వాలి. అయితే ఈ స్వయంపాక దానం ఇస్తునేటప్పుడు తప్పనిసరిగా మనం ఒక శ్లోకాన్ని మనం పఠనం చేయాల్సి ఉంటుంది. అన్నేన ప్రతిష్ఠితం దేవ సర్వమన్నం ప్రతిష్ఠితం యస్మాత్ తస్మాత్ ప్రీతాన్నాయ జనార్దన. కార్తీక దామోదర ప్రీత్యర్థం స్వయం పాకదానం ఇస్తున్నాను, స్వయం పాకదానం ఇస్తున్నాను, స్వయం పాకదానం ఇస్తున్నాను అనుకుంటూ ఈ స్వయం పాకాన్ని బ్రాహ్మణోత్తముడు ఎవరైనా సరే సశాస్త్రీయమైన శ్రోతీయుడైనటువంటి బ్రాహ్మణుడికి మనం దానం చేయటం ద్వారా మనం చేసేటువంటి పుణ్యం ద్విగుణీకృతం త్రిగుణీకృతం అవుతుంది. కాబట్టి అపాత్ర దానం చేయకుండా అర్హత కలిగిన వాళ్ళకి, బ్రాహ్మణులనే కాదు ఆ అవసరం కలిగినటువంటి వ్యక్తికి ఎవరికైనా మనం స్వయం పాకం ఇచ్చేటప్పుడు ఈ రకంగా ఇవ్వటం ద్వారా పరిపూర్ణ పుణ్యాన్ని, పుణ్యఫలాన్ని అందుకోగలుగుతాము. అందరూ ఈ విధానాన్ని కొనసాగిస్తారని మనసారా కోరుకుంటూ మరొకసారి అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ.